చేసుకోండి. శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మేడారం వచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తుల సౌకర్యార్థం దేవస్థానం వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రతి భక్తులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన వాటిలో మీకు అవసరమైన వాటిని సద్వినియోగం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారికి సమర్పించే బెల్లం, బంగారం, నిలువెత్తు బంగారం కూడా మీరే స్వయంగా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకోవచ్చు. తెలియని వ్యక్తుల్ని తీసుకొని రావటం కష్టమే కాబట్టి దొంగతనాలు జరుగుతున్నాయి. తెలిసిన వ్యక్తుల ద్వారాగానే అమ్మవారికి మొక్కులు సమర్పించుకోండి.